హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఏపీలో ఇంటర్కి సంబంధించిన హాల్ టికెట్లు అయితే విడుదల చేస్తున్నట్టుగా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. దాంట్లో ఉన్న సమాచారం మేరకు మనకు హాల్ టికెట్లు ఎలా విడుదల చేశారు, ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఏంటి అనే ప్రాసెస్ అనేది ఈ వీడియో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. స్కిప్ చేసి వెళ్ళిపోతే తెలియదు అనమాట. దయచేసి చివరి దాకా చూడండి. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా లైక్ చేసి తప్పకుండా ఛానల్ ఫాలో అవుతుండే. అది ఇప్పుడు మనం చూడొచ్చు. ఇప్పుడే ఏపీ ఇంటర్ బోర్డు పరీక్షల హాల్ టికెట్లు విడుదల ఇలా డౌన్లోడ్ చేసుకుంటూ ఇప్పుడు సాక్షి ఎడ్యుకేషన్లో మనకు అప్డేట్ వచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ విద్యార్థులకు వచ్చే నెల మార్చి ఒకటవ తేదీ నుంచి బోర్డు పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పరీక్షా కేంద్రాలు ఇప్పటికీ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అయితే ఈసారి ఇంటర్ బోర్డు పరీక్షలు మొత్తంగా చూస్తే కనుక మనకు ముఖ్యంగా పది లక్షల పైగా మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. అందులో మనకు పదిహేను వందల ముప్పై ఐదు కేంద్రాల్లో పరీక్షలు నిర్వహిస్తుంది ఇంటర్ బోర్డు. వచ్చే నెల ప్రారంభం కన్నా ఇంటర్ పరీక్షలకు సంబంధించి హాల్ టికెట్లు నేడు అంటే ఫిబ్రవరి ఇరవై తేదీన విడుదల చేశారు. ఈ వివరాల అనుసారంగా విద్యార్థులు తమ యొక్క హాల్ టికెట్ను డౌన్లోడ్ చేసుకోవాలని ఇంటర్ బోర్డు అధికారులు అయితే వారు సూచిస్తున్నారు. మొదట మీరు ఎలా డౌన్లోడ్ చేసుకునే విధానాన్ని ప్రాసెస్ చెప్తాను చూడండి. మొదట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ డిస్ప్లే కనిపిస్తున్న ఫోన్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క ఫోన్లో రిజిస్టర్ చేసుకుని నెంబర్ ఫీడ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత రెండు స్టెప్ వచ్చేసరికి అందులో హాయ్ అని మెసేజ్ చేసి సర్వీస్ అనే ఆప్షన్ మీరు ఎంచుకోండి. అక్కడ కనిపిస్తున్న ఎడ్యుకేషన్ సర్వీస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ సర్వీస్లోకి వెళ్ళి హాల్ టికెట్ డౌన్లోడ్ పై క్లిక్ చేయండి అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇక ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ను సెలెక్ట్ చేసుకుని అవసరమైన వివరాలు నమోదు చేయండి. ఇప్పుడు మీ హాల్ టికెట్ కనిపిస్తుంది. మీ వివరాలు క్షుణ్ణంగా పరిశీలించుకోండి. వెంటనే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ కూడా తీసుకోండి. ఈ విధంగా మనకైతే వాట్సాప్లో పెట్టడం జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు వాట్సాప్లో పెట్టే ఈ యొక్క హాల్ టికెట్లు ఈ విధంగానే డౌన్లోడ్ చేసుకోండి. మరొకసారి చూపిస్తాను చూడండి. హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ మనకి ఏదైతే ఉందో ఇక్కడ ఫోన్ పే సారీ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మీ డిస్ప్లే కనిపిస్తుంది, చేయబడుతున్నాను చూడండి. ఈ నెంబర్ మీరు ఫీడ్ చేసుకుని మీ మొబైల్లో ఆ మొబైల్లో వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని పెట్టండి. హాయ్ అని పెట్టిన తర్వాత అక్కడ ఎడ్యుకేషన్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళి హాల్ టికెట్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్ సెలెక్ట్ చేసుకుని అవసరమైన వివరాలు నమోదు చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.